Welcome back to Money Zone. ఈ మనీ జోన్లో మనం ఎన్నో రకాలైనటువంటి మనకి బూస్టప్నిచ్చే విషయాలు డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ ఎప్పటికీ మనీ మనతోనే ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మనీ ఎప్పటికీ మనతోనే ఉండాలి, ఇది అనుకోవడానికి బాగుంటుంది కానీ యాక్షన్స్లోకి వచ్చేసరికి చాలా చాలా కష్టమైంది.
చాలా
మనీ వెనకాలే మనం పరిగెడుతూ ఉండాలి, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం పొద్దునుంచి సాయంత్రం వరకు. అయితే ఏం చేయాలంటారు అసలు చెప్పండి ఒకసారి.
తప్పనిసరిగా, ఎందుకంటే న్యూ ఇయర్ డ్రీమ్స్ లాగా న్యూ ఇయర్ ముందు పెట్టుకునే ప్రపోజల్స్ ఉంటాయి, న్యూ ఇయర్ ప్రపోజల్స్ వాటిల్లాగా ఓ తెగ అనేసుకుంటాం నెలలు రాగానే, ఎప్పుడూ నెలాఖరులో బాగా అనేసుకుంటాం నిర్ణయాలు
అదే చాలా అటెంటివ్గా. అవును, మహా అయితే ఒక ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ నుంచి స్టార్ట్ చేస్తాం
అన్నీ చేసేసుకుంటాం. కానీ మళ్ళీ డబ్బులు చేతిలోకి వచ్చేసి రొటీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోతాం నేను.
అంతే.
అంత మాయాజాలం చేసే మనీ గురించి ఇప్పుడు మనం ఏకంగా మనీ జోన్ అని చెప్పి మొదలుపెట్టాం. Welcome back to money zone. నమస్తే అందరికీ కూడా welcome. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది, ఎప్పుడు మనీ మనతో ఉండాలంటే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని అంటే, మనీ ఎప్పుడు మనతో ఉండాలి అంటే అలసట లేకుండా సంపాదిస్తూనే ఉండాలి.
ఓకే.
ఎందుకంటే పెద్దలు చెప్తారండి, సంపాదన, ధన సంపాదన విషయంలో వంద సంవత్సరాలకు పైన బతుకుతాను అని అనుకొని సంపాదించాలి. అంటే మరణమే లేదు, నేను చావను అని అనుకొని సంపాదించాలి. దానం చేసేటప్పుడు ఇప్పుడే చచ్చిపోతాను అనుకుని చేయాలి. ఇది పెద్దలు చెప్పిన మాట అండి, నేను చెప్పింది కాదు. మీకు నచ్చిన ఏ పెద్దవాళ్ళనైనా మీ గురువులనైనా ఎవరినైనా అడగండి, మీ ఇష్టం. ఎందుకంటే ధన సంపాదనలో అలుపు విరామము లేకుండా, అంటే అసలు ఎక్కడ ఆగకుండా సంపాదిస్తూ ఉండాలి మన కెపాసిటీ మేరకు. ప్రతి వాళ్ళు అద్భుతాలు చేయలేరు.
అవును.
మనీ ఎప్పుడు మనతో ఉండాలంటే చేయాల్సింది ఏంటంటే నిరంతర సంపాదన, ఖర్చుల పట్ల అదుపు, ఉన్న మనీని ఖాళీ చేయకుండా కంట్రోల్గా ఉంచుకోవాలి, ఇది ఫస్ట్. రెండవది సంపాదిస్తూనే ఉండాలి. ఎప్పుడు మనం రిటైర్మెంట్ అవ్వాలి సంపాదనలో నుంచి అంటే ఇక మన సంపాదన మన ఫ్యామిలీకి అవసరం లేదు, ఎవరి మటుకు వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు, ఇంకా నేను సంపాదించి ఏం చేసుకుంటాను అనే పద్ధతి వచ్చేంత వరకు సంపాదిస్తూనే ఉండాలి. ఆ తర్వాత కూడా మనవల కోసం, మనవరాళ్ళ కోసం, వాళ్ళ పిల్లల కోసం అంతొద్దు. మనం సంపాదించింది మన తరువాత జనరేషన్, మన పిల్లలకి ఎంతవరకు అవసరమో అంతవరకు. వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత మనం కావాలంటే కొంత మన కోసం దాచి ఉంచుతాం అప్పటికే, కాబట్టి ఇంక మానేయచ్చు. ఎందుకంటే మానసిక విశ్రాంతి అవసరం. ఇక ఖర్చు కాకుండా దాచుకుని పీనాసతనంలోకి అయితే వెళ్ళిపోకూడదు. ఎప్పుడు ఉండాలంటే అమ్మ బాబోయ్ అసలు ఇందులో పదివేలు ఉన్నాయి, ఇందులోంచి వంద రూపాయలు తీసేస్తే తొమ్మిది వేలు తొమ్మిది వందలే అయిపోతాయి అని ఆలోచిస్తే ఏమీ చేయలేము, జీవన మాధుర్యానికి పూర్తిగా దూరం అయిపోతాం. అంటే లైఫ్ ఇంకా టేస్ట్లెస్ అయిపోతుంది, అంతే కదా. మరి మరి అలానే ఉండకూడదు, అతి సర్వత్రా వర్జయత్. కాబట్టి మనీ ఎప్పుడు ఉండాలి అంటే మాత్రం ఒక లక్షణం పొదుపు, ఒక లక్షణం ఎర్నింగ్,
అంటే రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి.
బ్యాలెన్సింగ్ ఉండాలి. బ్యాలెన్సింగ్ ఉండాలి. మీ సరదాలను చంపేసుకున్నట్టుగా ఉండకూడదు. అలాగని చెప్పి వెచ్చలవిడి సరదాలకు పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్నింటికీ ఒకటి అంటారు పెద్దవాళ్ళు, ఏ ఏదైనా ఏం బతికినా సంసారపక్షంగా బతకరా బాబు, బాగా ఉంటుంది అని, అంతే కదా. ఇప్పుడు సహజంగా ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి డిజైన్స్ చూస్తున్నాము. అది ఇల్లు అనే కంటే ఫైవ్ స్టార్ హోటల్ నమూనాలాగా ఉంటున్నాయి. ఆ గోడల్లోంచి బల్బులు, అదేమిటి ఎక్కడ ఉంటుందో తెలియదు, అది వెలుగుతుంది. గోడల్లోంచి బల్బులు, తర్వాత ఏమో రంగురంగుల బల్బులు, ఓ లైన్ అంతా నీలం రంగు వస్తుంది, ఓ లైన్ అంతా గోల్డ్ కలర్ వస్తుంది సీలింగ్కి, మధ్యలోనేమో ఫ్యాన్ ఉంటుంది, దానికంతా బల్బు ఉంటుంది. ఇవన్నీ చూస్తే ఏంటంటే ఏ సెవెన్ స్టార్ హోటల్కో మనం వచ్చాం కావాలి, మన ఇంటికి కాదులే అనిపిస్తుంది. అటువంటి ఇంటిని నిర్మించుకోవడానికి ఉన్న డబ్బంతా తగలేసి పెట్టుకుంటాం. తీరా చూస్తే అందులో వచ్చేది మానసిక ప్రశాంతత కాదు. అదేదో మనీకి చూడండి, పట్టుచీర కట్టుకుని దానికి ఉన్న రేట్ స్లిప్ చింపకుండా తిరుగుతారు కొందరు ఆడవాళ్ళు. అదేమిటి గాభరాలో కట్టేసుకున్నానండి. ఎందుకు గాభరాలో కట్టేసుకుంటావు?
అదొక రకమైన ఎగ్జిబిషన్.
లేదు, అంత ఖరీదైంది నేను కట్టుకున్నానని అనిపించుకోవడానికి. అదొకోసారి పరాకాష్ఠకి వెళ్ళిపోతూ ఉంటుంది. నిజం అమ్మాయి, పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా. అలాంటి లక్షణాలు మనకొద్దు. ఇల్లు ఇల్లులాగా, ఫ్యామిలీ ఫ్యామిలీలాగా ఉంటే ఖర్చు ఖర్చులాగా ఉంటుంది, మనీ మనీలాగా వస్తుంది, అంతే కదా. ఇప్పుడు అన్నెసరీగా ఏం చేస్తాం, పిల్లల్ని చదివించడానికే ఎక్కడ లేనిది చాలటం లేదు. అట్లాగే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయంటే మొత్తం దాచుకున్నా కూడా ఎక్కడెక్కడవి ఊడ్చిపెట్టి ఖాళీ అయిపోతున్నాయి. నిజంగానే ఖాళీ అయిపోతున్నాయి. ఎప్పుడు ఏమొస్తుందో తెలియక దాచుకున్నవి కూడా సడన్గా పుట్టిన సరదాలకి ఆవిరైపోతున్నాయి. ఇంక ఎక్కడి నుంచి వచ్చాను డబ్బు?
తర్వాత మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసి కూడా మనం భయంకరంగా ఇన్స్పైర్ అవుతున్నాం, భయంకరంగా ఇన్స్పైర్ అవుతున్నాం.
పోలిక, వాళ్ళకిలాగా నేను ఎందుకు ఉండకూడదు.
పోలిక. దానికి తోడేమో ఏదో పాపం చిన్న పండగ వచ్చింది, పండక్కి మా వారు కొన్న పది లక్షల సెట్టు యూట్యూబ్ తెరవగానే కనబడుతుంది. ఛీ, నాది ఓ జీవితమేనా? వెంటనే ఇంట్లో తిరుగుబాటు మొదలవుతుంది. ఏదైనా చేసి ఒక ఈ మధ్య నగల దుకాణాలు కూడా విపరీతమైన స్కీములు పెట్టేసి ఆ స్కీముల్లోని హస్బెండ్ తలను తీసుకెళ్ళి స్క్రూలు వేసి బిగించేసి అయిపోయింది, ఇంక అందులోంచి రాలేడు బయటికి. హండ్రెడ్ పర్సెంట్ నా గ్యారంటీ ఇస్తా. అందులో నుంచి బయటకు వచ్చి ఇంకో నగ కొనుక్కునే సమయానికి చాలా టైం పడుతుంది. అంతవరకు ఈ నగను వేసుకుని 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 ఆవిడ వచ్చిందంటే ఆ మెడలో ఆ నగ ఉంటుందని అందరూ అనుకూల చేసుకుని అలా అనేసుకుంటారు. ఇంకా ఆ స్థితికి ఎందుకండి వెళ్ళిపోవడం? మనస్సును కంట్రోల్లో పెట్టుకుంటే మనీ ఎప్పుడూ ఉంటుందండి, ఇది మాత్రం నిజం. మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి, మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి, మనసునే కంట్రోల్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనీ ఎక్కడికి పోదు. మన అవసరాలకు తగ్గట్టు మనం వాడుకోవడం అలవాటు చేసుకుంటే, ఇతరుల కోసం బతకడం మానేసి మన గురించి మనం ఆలోచిస్తే ఎక్కడికి పోదమ్మాయి, ఇదైతే నిజం. ఇతరుల కోసం వద్దు. మన మెడలో రోల్డ్ గోల్డ్ చైన్ ఉన్నా వెళ్ళడానికి సిగ్గుపడద్దు. ఎందుకంటే ఇది మన జీవితం, మన ఇష్టం, మనకెంత ప్రాప్తమో అదే మనది. మనకి లేనంత మాత్రాన వాళ్ళు మానేస్తున్నారు అంటే వాళ్ళకు నమస్కారం, మనకొద్దు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మన వస్తువులను చూస్తున్నారు, మన కాదు. అందువల్ల మనం ఏ చీర కట్టుకున్నామో ఆ చీరతోనే, ఏ డ్రెస్ వేసుకున్నామో ఆ డ్రెస్తోనే వెళ్ళచ్చు పెళ్ళికి లేదా ఫంక్షన్కి. వాళ్ళేదో పెళ్ళి మంటూ చేసుకుంటే మనం ఎందుకు అలాగ వికారం ఎత్తిపోవడం ఎందుకు డబ్బులకి? అంతే కదమ్మా. అది ఒక్కరోజు విహారం, అది ఆ ఒక్కరోజు కోసం ఎందుకు ఆరాటం? అందువల్ల అటువంటివి ఏమొద్దండి. మనస్సును కంట్రోల్లో పెట్టుకోండి, మనీ కంట్రోల్లో ఉంటుంది. ఇతరుల కోసం జీవించకండి, మీ జీవితం మీ చేతిలో ఉంటుంది. ఇంతే నేను చెప్పదలుచుకున్నది. మనీ కంట్రోల్లో ఉండాలి, ఏం చేయాలి? ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. మనీ ఎక్కడికి కదలకూడదు అని అనుకుంటే ఖర్చు పెట్టడం మానేయటం కాదు, మనస్సు మన కంట్రోల్లో ఉండాలి, మన ప్రయత్నం మన కంట్రోల్లో ఉండాలి, మన ఆలోచన థాట్స్ మన కంట్రోల్లో ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనీ మన కంట్రోల్లో ఉంటుంది, అప్పుడు మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుంది. అంతే. ఇంత సింపుల్గా జరిగేదాన్ని కొంచెం కష్టపడితే కానీ అలవాటు చేసుకోలేం. కొద్దిగా కష్టపడి అలవాటు చేసుకుందాం, అందరం హ్యాపీగా ఉంటామండి.
అలవాటైపోయిన తర్వాత వన్స్ మనం మనీని చూసుకున్నామంటే ఇంకా అదే కంటిన్యూ చేసే
అంటే చేయబుద్ధి అయ్యేది, ఇంకా చేయబుద్ధి అయ్యదు. ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత ఎర్నింగ్స్ అలవాటు అయిపోతాయి వాళ్ళకి. అలవాటు అయ్యాక ఇంకా ఖర్చు పెట్టరు.
అవును,
అవసరానికే ఖర్చు పెడతారు, ఇతరుల కోసం బతకరు, వాళ్ళ కోసమే బతుకుతారు. ఇంకప్పుడు ఇంకా ట్రబులే లేదు. సో అలాంటి జీవితం అందరి సొంతం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. All the best.
ఎర్నింగ్స్ని అలాగే ఎక్స్పెన్సెస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మనీ మనతోనే ఉంటుంది.
అంతే.
చాలా చక్కగా మాకందరికీ అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much అమ్మా. ఇంకా ఇదండి ఇవాల్టి మన మనీని మనతోనే ఉంచుకోవాలంటే ఏం చేయాలి అనే వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలను కూడా మనం ఫాలో అవుతూ ఎప్పటికీ మనీని మనతోనే ఉంచుకుందాం. అలాగే మీరు కూడా మనీని మీతోనే ఉంచుకొని ఇంకా ఇంకా రిచెస్ట్ పర్సన్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుస్తాం. Thank you.
Thank you.